నాకు ఇంకేం అవసరం, డబ్బులకి ఇప్పుడు ఏం అవసరం, నాకు నా టాలెంట్ ఉండి ఒక డ్రోన్ ఇస్తే చాలని, అంటే ఇంకా మా కుటుంబాన్ని పోషించుకోగలను. ఇప్పుడు దీనిపైన ఎక్కువ పదే ఉన్నా, నాకు ఇంకే స్కిల్ రాదు.
మన డ్రీమ్స్ గురించి చాలా వరకు పరుగులెడుతుంటాం. నాకు ఈరోజు ఏంటంటే ఇద్దరు కిడ్స్ ఎవరైతే ఉన్నారో, ఒకటి సాయి, తన డ్రీమ్ ఫుల్ఫిల్ చేసాం, చదువుకోవాలి, స్కూల్కి వెళ్తున్నాడు హ్యాపీగా. ఏదైతే కార్తీక్ నా దృష్టికి రాగానే యాక్చువల్గా ఏంటంటే టాలెంట్ ఉంది. సో ఆ టాలెంట్ని బయటికి తీసుకురావాలంటే తప్పకుండా ఆ, నేను నమ్మేది ఒకటే సిద్ధాంతం మేడం, సమయానికి ఒక మాట, సహాయానికి చిన్న చేయూత, అదే కొంతమంది లైఫ్లు మారుస్తుంది.
Yes
ఏదైతే ఇప్పుడు సమయం పెట్టాం, అలాగే ఒక చిన్న మాట సాయంతో మీ వరకు తీసుకొచ్చిన వెంటనే ఇది ఇంత పెద్ద కార్యంగా అయ్యి ఈరోజు ఆ కార్తీక్ ఏదైతే ఉన్నాడో ముఖంలో చిరునవ్వు, అలాగే డ్రీమ్ అంతా కూడా ఫుల్ఫిల్ అయింది. ఏదో మూవీలో చెప్పినట్టు మన డ్రీమ్ మనం నెరవేర్చుకుంటే కన్నా పక్క వాళ్ళ డ్రీమ్ నెరవేర్చుకుంటే అందులో ఆ కిక్కే వేరు.
yes
ఆ కిక్ని నేను ఈరోజు వీళ్ళిద్దరి ముఖంలో ఆనందం చూసి ఎంజాయ్ చేస్తున్నాను.
enjoy చేస్తున్నాం మళ్ళీ.
Very happy madam.
Yes, so Karthik drone fly చేద్దాం ఇప్పుడు ఫస్ట్, ఓకేనా? ఎస్. ఒక నిస్సహాయతలో నుంచి ఒక ఉత్సాహం అంటే కార్తిక్ని చూస్తే అర్థమవుతోంది. నిజానికి కార్తిక్ సక్సెస్ స్టోరీ విన్న వాళ్ళు చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. కార్తిక్ ఏం చెప్పాలనుకుంటున్నావు?
అదే మేడం, ఇప్పుడు నాకు సాయం చేసిన అందరికీ thank you. ప్రతి ప్రతి రూపాయి సాయం చేస్తాను దానికోసం. ఇంకోటి ఏంటంటే నాకు టాలెంట్, నా టాలెంట్ చూసింది Yuvaseva అన్నయ్య హరణి అని మా సార్.
హరి గారు
ఈ అన్నకి పెద్ద
Very
very good,
hug.
happy.
very good.
దాని తర్వాత అన్నయ్య నేను చాలా చూశాను, అన్నయ్య సర్వీస్ చేస్తాడు, అన్నీ చేస్తాడు. అన్నయ్య దాంట్లో చూసిన దాంట్లో ఏంటంటే డబ్బులు అవసరం లేదు, సర్వీస్ ఫ్రీగా చేయొచ్చు. ఆ దాంట్లో అలాగా అన్నయ్య ఇంకా బాగా నచ్చారు. ఇంకోటి ఏంటంటే నేను రెంట్కి తెచ్చుకున్నప్పుడు డ్రోను డబ్బులు వచ్చేవి కావు. దానివల్ల ఏంటంటే అప్పుడు ఒకసారి అన్నయ్య అడిగాను, అన్నయ్య డ్రోన్ కావాలని అంటే ఎంత ఉంటుంది అడిగారు. డెబ్బై వేలు వరకు నేను చెప్పాను ఫస్ట్. తర్వాత ఈ అన్ని కాడికి వచ్చాం, అన్ని కాడికి వస్తే డెబ్బై వేలకి మాట్లాడారు. అంత అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ అడిగారు, ఆ డ్రోన్ బెస్టా కదా అంటే మళ్ళీ ఇంకో డ్రోన్కి వెళ్ళాం.
Okay, high version.
Mini four ప్రోకి వెళ్తే దానికి అన్నీ ఒప్పుకున్నారు రేట్కి, ఇవన్నీ కదా ఒప్పించుతున్నారు.
Okay, cost.
మరి మొన్న మొన్న వచ్చాము, అన్నీ ఇంకా వెడ్డింగ్కి ఏ డ్రోన్ కావాలో అదే తీసుకోమన్నది. ఈ డ్రోన్ అడిగాను, ఇంకా ఇంకా డ్రోను తీసుకోమన్నారు, ఇంకా అన్నీ తీసుకున్నారు.
ఇద్దరిని చూస్తే మాకు చాలా హ్యాపీ అనిపిస్తోంది. సాయి వాళ్ళ ఇంటి దగ్గర మా పరిస్థితి తెలుసు, ఎందుకంటే పూర్తిగా అసలు ఉండలేనటువంటి సిచ్యువేషన్. మొత్తం ఇల్లు ఎలా ఉందంటే పూర్తిగా స్మెల్ వచ్చేసి కనీసం ఉండలేనటువంటి పరిస్థితిలో ఒక చిన్న పొయ్యి మీద అలా బియ్యం కడిగి పెట్టేసి ఆ రైసే ఆ అమ్మకి అమ్మమ్మకి వాడు తినడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇక్కడ మీరు చూడొచ్చు, సాయికి లెఫ్ట్ హ్యాండ్ కదా సాయి నీకు, రైట్ హ్యాండ్, అసలు రైట్ హ్యాండ్ పనిచేయదు, ఆ రెండు కాళ్ళకి కూడా వేళ్ళు ఉండవు, తనకు అసలు గ్రిప్ కూడా ఉండదు. అలాంటి పరిస్థితిలో నుంచి ఈరోజు సాయి ఒక మంచి స్కూల్లో చదువుకోవడానికి యువసేవ అండ్ మా ఛానల్ కూడా చాలా గ్రేట్ ఇనిషియేట్ తీసుకుంది. ఈరోజు సాయి సెటిల్ అయ్యాడు. ఇప్పుడు కార్తీక్ వంతు. వారం రోజుల్లోనే తన డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. సో తను ఒకటే కోరుతున్నాడు ఏంటంటే, నాకు ఇక ఎవరు డబ్బులు సాయం చేయొద్దు, ఈవెంట్స్ ఉంటే కనుక చెప్పండి, దాని నుంచి నేను ముందుకు వెళ్ళగలుగుతాను, కుటుంబాన్ని పోషించుకోగలుగుతాను, నేను ఎవరి మీద డిపెండర్గా కాకుండా ఒక ఎంటర్ప్యూనర్గా. నేను ఈ పదం ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ కార్తిక్ చెప్పాడు, నేను ఎవరికైనా ఇంకా సహాయపడే సిచ్యువేషన్కి వెళ్తాను మేడం, ఆ స్టేజ్కి వెళ్ళాలని నన్ను నేను బ్లెస్సింగ్స్ అడుగుతున్నాను మీ అందరి నుంచి అని. సో ఏమో అవ్వచ్చేమో. సో తనలో ఉన్నటువంటి ఆ కాన్ఫిడెన్స్ అట్లా అనిపిస్తూ ఉంది. Sai congratulations and Karthik congratulations మా. నువ్వు బాగా చదువుకోవాలి, నువ్వు బాగా ఏం చేయాలి, ఈవెంట్స్ చేయాలి, రైట్.
ఈవెంట్ చేయాలి. దాంతోపాటు ఐ డ్రీమ్లో చూసిన అందరికీ చాలా thanks. నాకు ఎంత బాగా సపోర్ట్ చేసినందుకు చాలా thanks.